Welcome to PJ News. ఈరోజు మనం మాట్లాడుకుపోయే టాపిక్ ఏంటంటే జాతీయ జనసేన పార్టీ. ఏంటి ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది అని అనుకుంటున్నారా? గతంలో 2023లో పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను తెలంగాణ ప్రజలకు కూడా అని చెప్పి ఆయన రెండు చోట్ల ఓడిపోయినా ఆంధ్రప్రదేశ్లో పార్టీ అనేది రెండు చోట్ల కూడా సంస్థాగతంగా అంత స్ట్రాంగ్గా లేకపోయినా నేనున్న ప్రజల కష్టాల్లో అని చెప్పి తెలంగాణలో క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న సైనికులు ఎవరు చనిపోయినా కూడా అక్కడ ఓట్ బ్యాంకింగ్ లేకపోయినా కూడా 5 లక్షల రూపాయలు చెక్కులు ఇస్తానే ఉన్నారు. అక్కడ ఏ సమస్య వచ్చినా స్పందిస్తానే ఉన్నారు. గతంలో 2023 ఎలక్షన్ జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేయడం జరిగింది. బీజేపీ కూటమితో కలిసి ఒక 8 సీట్లలో 8 స్థానాల్లో పోటీ చేయడం జరిగింది. ఆ 8 స్థానాల్లో ఎక్కడ పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థులు గెలుస్తారో అని చెప్పి జాతీయ జనసేన పార్టీ అనేది అప్పటికప్పుడు పెట్టి అప్పటికప్పుడు రిజిస్టర్ చేసుకున్న హర్రీ బర్రీగా మేము పోటీ చేస్తున్నాం తెలంగాణలో అనేసరికి ఆ జాతీయ జనసేన పార్టీ అనేది ఒకటి వచ్చింది తెర మీద. ఆ జాతీయ జనసేన పార్టీ తరఫున అభ్యర్థులను పెట్టేశారు. ఎక్కడైతే ఈ 8 స్థానాల్లో జనసేన పోటీ చేస్తుందో ఆ జనసేన పోటీ చేసే 8 స్థానాల్లోనే ఈ జాతీయ జనసేన పార్టీ అనేది ఉంది. ఈ జాతీయ జనసేన పార్టీ అనే దానికి గుర్తు బకెట్ గుర్తు. అంటే జనసేనది గాజు గ్లాస్ గుర్తు, అది బ్లాక్ అండ్ వైట్ లో ఉంటది కాబట్టి పోలింగ్ బూత్ లో బ్యాలెట్ బాక్స్ లో ఇది కూడా బ్లాక్ అండ్ వైట్ లో ఉంటది. కొంచెం ఇది బకెట్ కూడా చిన్న సైజులో ఇలా చేసి పెడతారు, గ్లాస్ కూడా అదే సైజు ఉంటది కాబట్టి ఆ గుర్తును పోలిన గుర్తులు, అంటే గ్లాసును పోలిన గుర్తులు, అంటే ఓట్లు ఎలా చేయాల్చాలి. ఇక్కడ గతంలో ఇదే జరిగింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరగబోతుంది. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, చాలా సందర్భాలు చెప్పాం. వివిధ పార్టీలు పెట్టిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, ఓట్లు చీలకూడదు అని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాజకీయం చేస్తున్నారో అన్ని రాజకీయాల్ని కుయుత్తులు పన్ని ఓట్లు చీలే రాజకీయం చేస్తారని మనం గతంలో ముందే చెప్పాం. ఇప్పుడు అదే జరగబోతుంది. అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు చెప్తున్నాను అంటే రీసెంట్గా మనకి కాకినాడ పార్లమెంట్ నుంచి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆయన వెళ్ళి నామినేషన్ వేయడం కూడా జరిగింది. ఈరోజు 24వ తారీఖు ఆయన నామినేషన్ వేయడం జరిగింది. కానీ 23వ తారీఖే ఇంకొక వ్యక్తి నామినేషన్ వేశారు. ఆ వ్యక్తి పేరేంటో చెప్పనా? చెప్తే మీకు కొంచెం గమ్మత్తుగా ఉంటుంది. ఒకసారి మీకు లైవ్లో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చూశారు కదా, ఆ వ్యక్తి పేరు చూడండి. జాతీయ జనసేన పార్టీ, పార్టీ పేరు వచ్చి జాతీయ జనసేన పార్టీ, అంటే జనసేన పార్టీ లాంటి పార్టీ.
పేరు వచ్చి శ్రీనివాసు తంగెళ్ళ, అంటే తంగెళ్ళ శ్రీనివాస్ గారిని పోలిన పేరు, అంటే ఆయన పేరు శ్రీనివాసే, ఈయన పేరు శ్రీనివాసే అని చెప్పి, ఆయన పేరు ఉదయ్ శ్రీనివాసు, ఈయన పేరు శ్రీనివాసు తంగెళ్ళ, తంగెళ్ళ శ్రీనివాస్ అనే వ్యక్తిని పోటీలో పెట్టారు. అంటే ఇక్కడ చూసుకుంటే కాకినాడ పార్లమెంట్ నుంచి ఈయన పోటీ చేశారు. 23వ తారీఖు ఏప్రిల్ రోజు ఈయన పోటీ చేస్తాను నేను అని చెప్పి జాతీయ జనసేన పార్టీ తరఫున చెప్పడం జరిగింది. ఇది ఏ విధంగా చూడాలి అంటే ఇటువంటి ఎలాంటి రాజకీయాలు, నీచ రాజకీయాలు, అంటే డైరెక్ట్గా ఒక మనిషిని ఎదుర్కోలేనప్పుడు వెన్నుపోటు రాజకీయాలు లేకపోతే ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తారు. ఇలా డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థుల్ని ఎదుర్కొనే సత్తా లేక జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తున్నారు. గతంలో తెలంగాణ ఎలక్షన్లో కూడా కూకట్పల్లిలో ఇలా ఒక అభ్యర్థిని పెట్టడం, కూకట్పల్లి అభ్యర్థి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు అక్కడ జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. చాలా మంచిగా ఆయన ప్రచారం చేస్తున్నారు, ప్రజల్లో ఆదరణ వస్తుంది. కూకట్పల్లిలో కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అన్ని ప్రాంతాల ఓటర్స్ ఉంటారు. ఎక్కడ జనసేన పార్టీ గెలిచేస్తుందో అని చెప్పి అక్కడ ఒక అభ్యర్థిని దింపారు జాతీయ జనసేన పార్టీ తరఫున. అది ఎవరు చేయించారు అనేది నేను చెప్పబోతున్నా. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అటు తెలంగాణలో ఉన్న టీఆర్ఎస్ అన్నయ్యనే, ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తమ్ముడు జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కలిసి ఈ కొల్లు రాజకీయం అయితే చేశారు. అక్కడ తీవ్ర పరాభవం అయితే చెందింది టీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ నుంచి ఆంధ్రాలో కూడా పోటీ చేస్తాం, పక్క రాష్ట్రాల్లో కూడా పోటీ చేస్తాం, పీఎం అయిపోతాం అని చెప్పి చెప్పారు కేసీఆర్ గారు. వాళ్ళ పరిస్థితి ఏమైందో కూడా మనం చూసాం. అంటే రియాలిటీ వేరు, గ్రౌండ్ రాజకీయం వేరు. వీళ్ళు గ్రౌండ్ రాజకీయాల్లో డైరెక్ట్గా ఎదుర్కొనే సత్తా లేక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని తీసుకొచ్చి, మళ్ళీ ఇంటి పేరు కూడా కే వచ్చే అనే వ్యక్తిని తీసుకొచ్చి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారి ఆపోజిట్గా ఆయన పోటీలో దింపారు. ఆయన జాతీయ జనసేన పార్టీ నుంచి ఆయన పోటీ చేశారు. ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారికి 40,000 చిలుకు ఓట్లు పడ్డాయి. ఆ జాతీయ జనసేన పార్టీ అనేది గుర్తు తెలియక కేవలం ఆ వ్యక్తి ఎవరో ప్రచారం చేయలేదు, ఏం చేయలేదు, జస్ట్ నామినేషన్ వేశారు. బ్యాలెట్ బాక్స్ లో ఈవీఎం మిషన్ లో ఆయన పేరు వచ్చింది, సింబల్ వచ్చింది, అది బకెట్ గుర్తు. ఇది ఏందేమో జాతీయ జనసేన పార్టీదేమో గ్లాస్ గుర్తు. ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారికి 40,000 ఓట్లు పడితే ఆయనకి 800 ఓట్లు అయితే పడడం జరిగింది. అంటే పర్సంటేజ్ వైజ్ చూసుకున్నా ఎలా చూసుకున్నా చాలా తక్కువ నెంబరే. కాకపోతే కేవలం ఒక గుర్తును పోలిన గుర్తుతోటి ఒక 800 ఓట్లు చేల్చగలిగాడు ఆయన. అంటే ఒక 40,000 ఓట్లలో 800 ఓట్లు చేల్చగలిగారు. రేపొద్దున్న ఇక్కడ కాకినాడ పార్లమెంట్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈ పొత్తులో వెళ్తున్నారు జనసేన టీడీపీ అనే అభ్యర్థులు. ఇది ఎలా ఉంటదంటే జనసేన ఉన్న దగ్గర టీడీపీ ఉండదు, జనసేనకి వైసీపీకే ఫైట్, వైసీపీ టీడీపీకే ఫైట్ ఉంటుంది, అక్కడ జనసేన ఉండదు. అంటే పొత్తులో భాగంగా ఈ సింబల్ ఉన్న చోటన ఆ సింబల్ ఉండదు, ఆ సింబల్ ఉన్న చోటన ఈ సింబల్ ఉండదు. సో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కాకినాడ ఇప్పుడు pithapuram లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ గుర్తులు ఏముంటాయి? ఫ్యాన్ గుర్తు ఉంటుంది, ఆ తర్వాత గాజు గ్లాస్ గుర్తు ఉంటుంది, ఆ తర్వాత పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా గాజు గ్లాస్ గుర్తుంటుంది. ఇక్కడ ఏమవుద్దంటే ఈ గాజు గ్లాస్ గుర్తు కింద ఈ జాతీయ జనసేన పార్టీ అభ్యర్థి ఎవరితో ఒకరితో పోటీలో దింపుతారు పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్ గా జాతీయ జనసేన పార్టీ నుంచి. అంటే ప్రభావం ఏమి ఉండదు, అందరికీ తెలుసు గాజు గ్లాస్ ఎలా ఉంటుందని. కాకపోతే కొంతమంది వృద్ధులు ఎలాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు కొంచెం ప్రలోభాలకు గురి చేసి కొంచెం గుర్తును పోలిన గుర్తని టెన్షన్లో కొంతమంది ఓటేయడానికి టెన్షన్ పడతారు. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఈ గాజు గ్లాసును పోలిన బకెట్ని గుద్దేలేగా పవన్ కళ్యాణ్ గారి పేరుతోటి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరుతోటే కే లెటర్ వచ్చేలాగా ఇంకో వ్యక్తిని తీసుకొచ్చి, అంటే ఇలా గ్రహాంతర వాసుల్లాగా ఈ పక్క గ్రహాల నుంచి వచ్చినట్టు సేమ్ అలాంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి మళ్ళీ పోటీలో దింపుతారు. ఇవన్నీ చూస్తుంటే నీచ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే గత చరిత్రలో ఇప్పటి వరకు కనీ విని ఎరగని, దేశ చరిత్రలోనే కనీ విని ఎరగని రాజకీయాలు అయితే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. అంటే ఒక వ్యక్తిని, ఒక వ్యవస్థని అడ్డు పెట్టుకుని ఒక వ్యక్తిని ఎలా ఎదుర్కోవచ్చు అనేది అంటే ఈ నీచ రాజకీయాలు చేసి ఎదుర్కోవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా దింపుతారు ఈ జాతీయ జనసేన పార్టీ ఒకటి, జై భారత్ నేషనల్ పార్టీ అని జేడీ లక్ష్మీనారాయణ గారు, ఆ తర్వాత కేఏ పాల్ గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి మన చెల్లి షర్మిల గారు, వీళ్ళందరూ కలిసి ఏదో విధంగా 5-10 ఓట్లు 5-10 ఓట్లు చీల్చుకుంటా పోవాలి అని చెప్పి వీళ్ళందరూ టార్గెట్. వీళ్ళందరూ కూడా ఇండైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ పోటీలోనే ఉన్నారు వీళ్ళు. నిజంగా రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర ప్రయోజనాలే కావాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారి లాగా త్యాగం చేయాలి, చంద్రబాబు నాయుడు గారి లాగా ఆలోచించాలి, మోదీ గారి లాగా ఒక కూటమిగా ఏర్పడాలి, ఒక స్టెప్ డౌన్ అయినా సరే కలుపుకుని పోవాలి. ఇలా కాకుండా వీళ్ళు విడివిడిగా పోటీ చేసి మేము చేస్తామని అంటే ఏ విధంగా చేస్తారు? కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్కి ద్రోహం చేసిందనే కదా డిపాజిట్ లేకుండా చేసి కాంగ్రెస్ పార్టీ అనేది 10 సంవత్సరాల నుంచి తుడిచిపెట్టుకుపోయింది. షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టి విలీనం చేసి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆంధ్రాలో వచ్చి ఆంధ్ర రాజకీయం చేసి మళ్ళీ ఇక్కడ పోటీ చేయడం, కడప నుంచి నేను తెలంగాణ ఆడబెట్టిన తెలంగాణలో పుట్టే తెలంగాణలో పెరిగానని చెప్పడం, మళ్ళీ కడపలో పోటీ చేయడం అంటే ఏ విధంగా చూడాలి ఇవన్నీ కూడా? ఆవిడ పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారా? ఫేస్ మట్టికి మీడియాకు చూపించే ఫేస్ మట్టికి మాకు విభేదాలు ఉన్నాయని చూపిస్తున్నారా? జేడి లక్ష్మీనారాయణ గారు నీతి నిజాయితీ విలువలు అని చెప్తారు. నీతి నిజాయితీ గల విలువలు గల జనసేన పార్టీని వీడి ఆయన సొంతంగా పార్టీ పెట్టి మళ్ళీ అభ్యర్థులను ప్రకటించడం, అంటే మళ్ళీ జనసేన పార్టీ అభ్యర్థులను పోలిన పేర్లతోటి అభ్యర్థులను ప్రకటించడం, వాళ్ళ ఇంటి పేర్లతో ఉన్న అభ్యర్థులు ప్రకటించడం, ఇవి ఏ విధంగా చూడాలి? జేడి లక్ష్మీనారాయణ గారు కూడా ఆలోచించుకోవాలి. మీరు గతంలో ఎన్నెన్నో మాటలు చెప్పారు, ఎన్నెన్నో అవి ఇవి అలా ఉండాలి ఇలా ఉండాలి పాలిటిక్స్ అని విలువలు మాట్లాడతారు. విలువలు విశ్వసనీయత అని చెప్పే మీరు ఈ విధంగా ఓటు చీల్చే రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించుకోవాలి. ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఈ జాతీయ జనసేన పార్టీ అనేది ఒక పెట్టి పార్టీని, ఈ పార్టీ గుర్తు బకెట్ గుర్తు గాజు గ్లాసు పోలిని గుర్తు పెట్టి ఇది ఎలక్షన్ కమిషనర్ ఆమోదం తెలపడం, మళ్ళీ అది తీసుకొచ్చి అన్ని స్థానాల్లో పోటీ చేయడం, ఆ పోటీ చేసిన స్థానాల్లో వృద్ధులు వికలాంగులు లేకపోతే టెన్షన్లో గ్లాస్ నొక్కపోయి బకెట్ నొక్కేసే వాళ్ళు ఇలా ఓటు చీల్చేసి ఓడిపోయే అభ్యర్థిని గెలిపించడం, గెలిచే అభ్యర్థిని ఓడించడానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్న పనే ఇది. దుశ్చర్య, ఇలాంటి నీచ రాజకీయం కని విని దేశ చరిత్రలోనే ఎరిగి చూసుండం మనం. అసలు ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారు. వీటిలన్నిటిని తిప్పికొట్టాలంటే ప్రతి జన సైనికుడు, ప్రతి జనసేన అభిమాని, జనసేన మద్దతుదారులే కాకుండా టీడీపీ తమ్ముళ్ళు, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ మద్దతుదారులు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ తమ్ముళ్ళు, బీజేపీ మద్దతుదారులు అందరూ కలిసి కలిసి కట్టుగా మీరు గ్లాసు ప్రచారం చేయండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి. సమయం చాలా తక్కువ ఉంది. మీరు ఎంత బాగా గాజు గ్లాసును పోలిన గుర్తులు వస్తున్నాయి, ఏ విధంగా బకెట్ ఉంటుందని చెప్పి మన ఎవరైతే జనసేన అభ్యర్థులు ఉన్నారో అక్కడ టీడీపీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ గ్రౌండ్ లెవెల్లో ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటర్ని టచ్ చేసి మీరు ప్రతి ఓటర్కి గాజు గ్లాస్ ఎలా ఉంటుంది, బకెట్ ఎలా ఉంటుంది, జాతీయ జనసేన అనేది పెడుతున్నారు, ఈ విధంగా మోసాలు జరుగుతాయి, ఈ విధంగా మిమ్మల్ని మభ్యపెట్టి ప్రలోభాలు పెట్టి కన్ఫ్యూజ్ చేసి ఓట్లు మరలించే ప్రక్రియ జరుగుతుంది అని చెప్పేసి మీరు అందరూ కూడా ఓటర్లను ప్రభావితం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ఆలోచించుకోండి ప్రజలందరూ కూడా. ఇలాంటివన్నీ నమ్మకండి. జాతీయ జనసేన పార్టీ అంటే అసలు పార్టీ ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, అసలు ఒక అజెండా ఒక జెండా ఏదీ లేదు. కానీ పోటీలో మాత్రం పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థుల కిందే జాతీయ జనసేన ఉంటుంది, బకెట్ సింబల్ ఉంటుంది. ఇలాంటి వాటిలన్నింటిని కూడా వెనకుండి ఎంకరేజ్ చేసేది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పెట్టించిన పార్టీలు ఇవన్నీ కూడా, ఆయన బి టీంలు ఇవన్నీ బి టీంలు సి టీములు లాగా అవన్నీ కూడా పనిచేస్తున్నాయి. వీటిలన్నింటిని తిప్పికొట్టి చరమగీతం పాడి ఇంటికి పంపించండి. జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థులు ఎవరున్నా అఖండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించండి. రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు తీసుకునైనా సరే ఒక స్టెప్ డౌన్ అయ్యి ఇంత తక్కువ సీట్లు అయిన ఎన్ని మాటలు అన్నారు ఆయన్ని, ఎంత అసహనం వ్యక్తం చేసినా, ఎవరెవరో ఏవేవో అన్న అవగాహన లేని రాజకీయాలు ఎవరెవరో మాట్లాడుతున్నా అసలు అవన్నీ కాదు. రాష్ట్ర శ్రేయస్సు, రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల కోసమే నేను ఈ పొత్తు అని చెప్పి తెలియజెప్పారు. ఇప్పుడిప్పుడే అందరికీ అర్థమైంది. అందరూ కూడా సైలెంట్గా ఉన్నారు. ఎవరో సీట్లు ఆశించిన వాళ్ళు, పదవులు ఆశించిన వాళ్ళు అవి రావేమో అని చెప్పి బయటికి వెళ్ళి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అలాంటివన్నీ నమ్మొద్దు. దయచేసి ఆలోచించుకోండి. ఈ జాతీయ జనసేన పార్టీ అని చెప్పి మన అభ్యర్థులను పోలిన పేర్లు వస్తాయి, మన గుర్తును పోలిన గుర్తులు వస్తాయి. ఇవన్నీ కూడా తిప్పికొట్టి ఈ చరమగీతం పాడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇంటికి పంపించండి. దయచేసి కోరుకునేది ఒకటే, ప్రలోభాలకు గురవద్దు, డబ్బులు ఇస్తే తీసుకోండి, ఓట్లు మాత్రం మీ మనసుకు నచ్చిన నాయకుడిని 5 సంవత్సరాలు మీరు పడ్డ కష్టాన్ని తిప్పికొట్టి ఆ నాయకుడిని 5 సంవత్సరాలు మిమ్మల్ని హింసించిన నాయకుడిని ఇంటికి పంపించి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఎన్డీఏ కూటమికి సపోర్ట్ ఇస్తారా, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఇస్తారా అనేది మీ చేతుల్లోనే ఉంది. మీరు 5 సంవత్సరాలు అనుభవించారు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని మేల్కొని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని కోరుకుంటూ నమస్తే. PJ News cameraman కిరణ్తో pithapuram.